Hello everyone, మన ఏపీలో ఏపీపీఎస్సి నుంచి మనకి తాజాగా మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మన ఏపీ అటవీ శాఖలో ఉన్నటువంటి ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్స్ అనే ఉద్యోగాల భర్తీ అయితే చేస్తున్నారమ్మా. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఇక్కడ A P P S C Andhra Pradesh public service commission Vijayawada నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. మరి ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ మీకు క్లియర్గా మనకైతే ఇవ్వడం జరిగింది. మన ఏపీలో ఉన్నటువంటి నాలుగు జోన్లు అయితే ఉన్నాయమ్మా మన ఏపీకి సంబంధించి. ఆ నాలుగు జోన్లు మొత్తానికి కూడా అంటే ఆ నాలుగు జోన్లు కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క జోన్లో కూడా పోస్టులు ఖాళీలు అయితే ఉండడం జరిగింది. కానీ ఏ జోన్లకి ఏ డిస్టిక్లు వస్తాయి వాటి గురించి కూడా నేను ఇదే వీడియోలో నేను మీకైతే చెప్పడం జరుగుతుంది. కానీ ఈ నాలుగు జోన్లు మొత్తాన్ని కలిపి టోటల్గా మన స్టేట్ మొత్తాన్ని కలిపి ఈ ఫారెస్ట్ రేంజర్స్ ఆఫీసర్స్ అనే ఉద్యోగాలకైతే ముప్పై ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయల నుంచి మీకు లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయల శాలరీ ఇస్తామనే నోటిఫికేషన్లో క్లియర్గా మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. మీకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఎవరైతే వయసు అయితే ఉంటుందో సో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. Cut off date July first రెండు వేల ఇరవై నాలుగు డేట్ ప్రకారం. ఓకేనా? సో ఇక్కడ మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇక్కడ వయసు సడలింపు అయితే ఉంటుంది. సో వాటి గురించి నేను మీకు అయితే చెప్పడం జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. మీకు ఏప్రిల్ పదహైదు నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయింది. మే ఐదో తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. I mean ఓటీపీలో లాగిన్ అయ్యి మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ విధంగా అయితే ఏపీపీఎస్కి సంబంధించి మిగతా జాబ్స్కి ఏ విధంగా మీరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అదే విధంగా మీకు ఓటీపీలో లాగిన్ అయ్యి డైరెక్ట్గా అఫీషియల్ పోర్టల్కి వెళ్ళి మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ మాకు చిన్న నోట్ అయితే ఇవ్వడం జరిగిందమ్మా. సో దాని గురించి తెలుసుకుంటే the date of screening test and main examination will be announcement separately. అంటే మీకు ఎగ్జామినేషన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, హాల్ టికెట్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, ఇంపార్టెంట్ డేట్స్ ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు తర్వాత అనౌన్స్ చేస్తామంటున్నారు. సో అదేవిధంగా ఇక్కడ మీకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అంటే ఇక్కడ మీకు రెండు రకాల ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నట్టు నోటిఫికేషన్లో క్లియర్గా మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. మీకు ఇక్కడైతే గమనించవచ్చు. ఇక్కడ మీరు చూడండి, జోన్ వన్లో ఎనిమిది పోస్టులు, జోన్ టూలో పదకొండు పోస్టులు, జోన్ త్రీలో పది పోస్టులు, జోన్ ఫోర్లో ఎనిమిది పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. అన్ని జోన్లో కూడా పోస్టులు అయితే ఉండడం జరిగింది. టోటల్గా చూసుకుంటే మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా మన స్టేట్ మొత్తాన్ని కలిపి కలుపుకుంటే ముప్పై ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారమ్మా. అన్ని జోన్లో కూడా ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చు. మరి ఎలిజిబిలిటీ ఏముండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి వాటి గురించి తెలుసుకుంటే మీరు డిగ్రీ స్టాండర్డ్లో అగ్రికల్చర్ కానీ, botany, chemistry, computer applications, computer science కానీ, ఎన్విరాన్మెంటల్ సైన్స్ కానీ, forestry, geology, horticulture, mathematics, physics, statistics, veterinary science, జియాలజీలకు సంబంధించిన బ్రాంచ్లు ఎవరైతే కంప్లీట్ చేసిండారో సో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు డిగ్రీతో పాటు మీరు బీటెక్ కూడా ఉంటే కూడా మీరు కూడా వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఎవరైతే బీటెక్లో agriculture, chemical, civil, computer electronics, electronics, mechanical అని సంబంధించిన బ్రాంచ్లు ఎవరైతే బీటెక్ కంప్లీట్ చేసింటారో, I mean engineering ఎవరైతే కంప్లీట్ చేసింటారో సో వాళ్ళు కూడా మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఫిజికల్ టెస్ట్లు అయితే ఉంటాయమ్మా. ఓకేనా? సో ఎవరైతే మెన్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి హైట్ అనేది నూట అరవై మూడు సెంటీమీటర్లు ఉండాలి, మీకు సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాలి. సో అదేవిధంగా మీకు ఊపిరి పీల్చినప్పుడు అంటే ఎక్స్పాండ్ చేసినప్పుడు మీకు ఐదు సెంటీమీటర్లు అయితే ఖచ్చితంగా ఉండాలి అని నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. ఐదు సెంటీమీటర్ల కంటే తక్కువ అయితే ఉండకూడదు. ఓకేనా? సో వీళ్ళు చూసుకుంటే నాలుగు గంటల్లో మీరు ఇరవై ఐదు కిలోమీటర్లు మీరైతే నడవవలసి ఉంటుంది. ఎవరైతే మెన్స్ క్యాండిడేట్స్, ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వీళ్ళైతే నూట యాభై సెంటీమీటర్ల హైట్ ఉండాలి, సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాలి నార్మల్గా ఉన్నప్పుడు. ఎవరైతే ఎక్స్పెన్స్ అవుతారో సో అప్పుడు మీకైతే ఐదు సెంటీమీటర్లు మీటర్లు అయితే మీకైతే పెరగవలసి ఉంటుంది. ఓకేనా? సో వీళ్ళు చూసుకుంటే నాలుగు గంటల సేపులో పదహారు కిలోమీటర్లు నడవలసి ఉంటుంది. ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్ ఉంటారో ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే క్లియర్గా మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో మరి మీకు జోన్ల గురించి చెప్పాను కదా, మీకు ఏ జోన్లకి ఎలాంటి పోస్టులు వస్తాయి ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అందుకంటే ముందు మనకి ఫీజెస్ ఏమిటి ఇలాంటి విషయాల గురించి కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మనం గమనిస్తాం మనకి జోన్ వన్లో మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం లాంటి డిస్టిక్లు అయితే రావడం జరుగుతుంది. జోన్ టూలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్టిక్లు అయితే రావడం జరుగుతుంది. జోన్ త్రీలో మనకి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు డిస్టిక్లు అయితే రావడం జరుగుతుంది. జోన్ ఫోర్లో మనకి చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు కర్నూలు డిస్టిక్లు అయితే రావడం జరుగుతుంది. మీది ఏ డిస్టిక్, మీది ఏ జోన్లోకి వస్తుంది ఇక్కడ నుంచి మీరు ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మరి ఏజ్ లిమిట్ చూసుకొని చెప్పాను కదా, ఎవరైతే కట్ ఆఫ్ డేట్ ప్రకారం జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మీకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఇక్కడ వయసు సడలింపు కూడా ఉందమ్మా. ఇక్కడ S C, S T, B C S and E W S క్యాండిడేట్స్కి ఐదు సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే వీరు ముప్పై ఐదు సంవత్సరాల వరకు మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. Ex service man candidates, N C S candidates అయితే మీకు మీకు త్రీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా మనకి ఇక్కడ వయసు సడలింపు సంబంధించిన వివరాలు కూడా మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. How to apply అంటే మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ విధంగా అయితే ఏపీపీఎస్ సంబంధించి ఏ విధంగా మీరు అప్లికేషన్ పెట్టుకున్నారో సో మీ యొక్క ఓటీపీ లాగిన్ అయ్యి మీరు అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. మరి ఫీజెస్ వివరాలు చూసుకుంటే ఇక్కడ మీకు ఎవరైతే S C, S T, B C, ex service man candidates ఎవరైతే ఉంటారో సో వీళ్ళైతే కేవలం అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు నూట ఇరవై రూపాయలు మీరైతే పే అయితే చేయవలసి ఉంటుంది. రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో అంటే ఓసీ క్యాండిడేట్స్, ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే అప్లికేషన్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు, అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు నూట ఇరవై రూపాయలు మీరైతే పే అయితే చేయవలసి ఉంటుంది. నోటిఫికేషన్ మెన్షన్ చేస్తారు. మోడ్ ఆఫ్ పేమెంట్ చూసుకుంటే మీరు మీ యొక్క credit card, Google Pay, PhonePe, debit card ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరైతే పే అయితే చేయవలసినట్లుగా నోటిఫికేషన్ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మరి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏమిటి ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో అందుకంటే ముందు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగిందమ్మా. ఇక్కడ మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అనంతపురం, కర్నూలు అంటే డిస్టిక్లు అయితే ఇవ్వడం జరిగింది. సో మీ యొక్క సొంత డిస్టిక్లను మీకైతే పరీక్ష అయితే పెట్టడం జరుగుతుంది, ఇందులో నో ఇష్యూ. ఓకేనా? సో తర్వాత మనం ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటి ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం.
సో ఇక్కడ మీరు సమ్మ ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో మీకు రెండు రకాల ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఒకటి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెయిన్ ఎగ్జామ్స్ అయితే ఉంటుంది. సో ఎవరైతే స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో సో వాళ్ళకైతే మెయిన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇక్కడ మనకి స్క్రీనింగ్ టెస్ట్ సంబంధించి ఒక టేబుల్ ఫార్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు general studies, mental ability, mathematics నుంచి టెన్త్ క్లాస్ స్టాండర్డ్ నుంచి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. తర్వాత జనరల్ ఫారెస్ట్ పార్ట్ బిలో మీకు ఫారెస్ట్ సంబంధించి ఆ సబ్జెక్ట్ సంబంధించి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. టోటల్గా నూట యాభై మార్క్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. ఈచ్ పేపర్కి మీకు డెబ్బై ఐదు క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. టైం కూడా మీకు సెవెంటీ ఫైవ్ మినిట్స్ మీకు అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మీకు నెగిటివ్ మార్క్స్ అయితే ఉన్నాయి. వన్ బై థర్డ్ కింద మీకు అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉండడం జరిగింది. మరి సిలబస్ ఏమిటంటే ఏమిటంటే మీరు ఏ విధంగా అయితే మీరు ఏపీపీఎస్కి సంబంధించి ఏ విధంగా అయితే మీరు ప్రిపేర్ అవుతారో అదే సిలబస్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మనకి సిలబస్ కూడా ఇవ్వడం జరిగిందమ్మా. ఇక్కడ చూస్తే మీరు జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి సిలబస్ ఏమిటి, I mean A syllabus నుంచి మనకి ఎన్ని మార్క్స్ ఎగ్జామ్స్ I mean ఎన్ని మార్క్స్కి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది, టాపిక్స్ ఏమిటి, సబ్ టాపిక్స్ ఏమిటి, ఏ టాపిక్స్ నుంచి మీకు క్వశ్చన్స్ వస్తాయి, మొత్తం కూడా సిలబస్ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది మీకు మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి, సారీ మా స్క్రీనింగ్ స్క్రీనింగ్ టెస్ట్ సంబంధించి. సో ఇప్పుడు మనం మెయిన్ ఎగ్జామ్ సంబంధించి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి ఎవరైతే స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో సో వాళ్ళకైతే మెయిన్ ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు, scheme of for main written examination చూసుకుంటే మీకు ఇక్కడ క్లియర్ మెన్షన్ చేశారు. ఇక్కడ మేజర్గా general administration serial number A department అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మీకు paper one, paper two, paper three, paper four అదేవిధంగా క్వాలిఫైయింగ్ టెస్ట్ అయితే అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే ఇవ్వడం జరిగింది. డ్యూరేషన్ మినిట్స్ అంటే ఎంత టైమింగ్ ఇస్తారు, ఎన్ని క్వశ్చన్స్ ఇస్తారు, ఎంత I mean ఏ పేపర్కి ఎన్ని మార్కులు కేటాయించారు మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది మీకు ఆరు వందల I mean ఆరు వందల మార్క్స్ అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తామని నోటిఫికేషన్లో మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా మీకు వన్ బై థర్డ్ కింద నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయమ్మా, అందులో నో ఇష్యూ, ఓకేనా. సో సిలబస్ ఏమిటో మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మీరు ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, సో అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి, సబ్ టాపిక్స్ ఏమిటి మొత్తం కూడా ఇచ్చారు మనకి. సిలబస్ మొత్తం కూడా క్లియర్ ఒకసారి మీరు కూడా చెక్ చేసే ప్రయత్నం చేయండి. సో మీకు వీడియో కింద కామెంట్స్లో డైరెక్ట్గా మీకైతే నోటిఫికేషన్ లింక్ ఇస్తాను, అప్లై లింక్ అయితే ఇవ్వడం జరుగుతుందమ్మా. అక్కడ వెళ్ళి మీరు డైరెక్ట్గా మీరు కూడా ఒకసారి వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. ఒకసారి మీరు కూడా ఫుల్ నోటిఫికేషన్ రీడ్ చేసిన తర్వాత మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. నేను ఏదైనా మిస్ చేస్తుంటే మీకు తెలుస్తుంది కాబట్టి, ఓకేనా. సో కాబట్టి మీకు అర్హత ఆసక్తి ఉంటే మీరు వెళ్ళి మీ యొక్క అఫీషియల్ పోర్టల్కి వెళ్ళి మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. అప్లై లింక్ నేను కింద మీ కామెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. So finally thank for watching this video.